శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళ వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం ఆరవ స్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు పదవ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా పదవ తేదీ అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా అక్టోబర్ నెలలో ఉన్న రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృశ్చిక రాశికి అధిపతైనటువంటి కుజుడు వృశ్చిక రాశికి వ్యయస్థానంలో శత్రుస్థానంలో ఉండడం ద్వారా కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టల విషయంలో అంటే అనవసరమైనటువంటి పనులు చేయడం ద్వారా కీర్తి ప్రతిష్టలకి భంగం వాటిల్లేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా కాస్త ఆచితూచి అడుగులు వేయాలి. శత్రువులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంత తొందరగా అందరినీ నమ్మకుండా జాగ్రత్తగా ఉంటూ ఈ కుజుడికి సంబంధించినటువంటి దేవత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరాధనలు చే ఆరాధనలు చేయడం, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనాలు చేసుకోవడం, అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా వీరికి తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని పంచమంలో, అంటే శనికి పంచమ స్థానం వేధస్థానం కాబట్టి కాస్త సోదరులతో కొన్ని విభేదాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. తద్వారా కొన్ని మనస్తాపాలు పొందేటటువంటి కూడా అవకాశం ఉంది. భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ అందరినీ కూడా నమ్మకుండా, అంటే శత్రువుల ద్వారా కొన్ని ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా ఆ భయాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కూడా చేయడం అత్యంత అవసరం. వీరికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధార్మిక మార్గంలో వెళుతూ, అంటే ఈ రాశి నుంచి తొమ్మిదవ స్థానంలో పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానం, ఆ స్థానంలోకి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురుడు పద్దెనిమిదవ అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నాడు మారుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఈ రాశి వారికి కుటుంబ సౌఖ్యం, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలతలు, ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళడం ద్వారా ఉన్నటువంటి ఇబ్బందులన్నింటి నుంచి కూడా అధిగమించడం, ఇట్లాంటి అవకాశాలు పద్దెనిమిదవ తేదీ నుంచి ఉంటుంది. కాబట్టి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా కొన్ని నిర్ణయాలు చేసుకోకపోవడమే మంచిది అని నా సలహా. అంతేకాకుండా ఈ రాశికి సప్తమ వ్యయాధిపతైనటువంటి శుక్రుడు ఏకాదశ స్థానంలో శుభస్థానంలో అనుకూలంగా ఉన్నాడు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా అంతా చక్కగా అనుకూలంగా ఉంటుంది, చక్కటి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా భాగస్వామ్యం విషయంలో కూడా లాభాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ప్రతినిత్యం ఉండేటటువంటి ఆర్థిక విషయాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళకి ఉంటుంది. అంతేకాకుండా అష్టమ లాభాధి లాభాధిపతి అయినటువంటి బుధుడు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. కాబట్టి వీరు ఖచ్చితంగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా, తరువాత సుబ్రహ్మణ్య అష్టకం మొదలైనటువంటి సుబ్రహ్మణ్య స్తోత్రాలు, దాని తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కూడా చేయడం ద్వారా అంతా చక్కగా అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం ఈ దైవికమైనటువంటి ప్రభావంతో మనం పొందుతాం. కాబట్టి అందరూ కూడా ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థితి కూడా కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పడడం అవసరం. అంటే వృత్తి వ్యాపారాల విషయంలో, సోదరుల విషయంలో, శత్రువుల విషయంలో, రుణాల విషయంలో జాగ్రత్తలు అవసరం. కాస్త ఆచితూచి అడుగు వేయడం మంచిదని మా సలహా. కాబట్టి అందరూ కూడా చక్కగా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ సత్ఫలితాలు పొందాలని ఆశీర్వచనం. స్వస్తి.